Biggboss season nine హౌస్లో కళ్యాణ్ కోరిక కనుక తనూజ తీర్చిందంటే తనూజ ఆటకి నిజంగా మైనస్ అయిపోతుంది. ఇంతకీ కళ్యాణ్ తనూజను టికెట్ టు ఫినాలే గెలవమంటూ కళ్యాణ్ అయితే అడుగుతాడు. ఎందుకంటే లాస్ట్ టైం క్యాప్టెన్సీని గెలుచుకోవాలని తనూజ ఎలా అయితే కళ్యాణ్ విషయంలో అనుకుందో, ఇప్పుడు టికెట్ టు ఫినాలే రేస్ నుండి కళ్యాణ్ అవుట్ అయిపోవడం వల్ల తనూజ నువ్వైనా టికెట్ టు ఫినాలే గెలుచుకోవాలని చెప్తాడు. ఇక లాస్ట్ టైం క్యాప్టెన్సీ కంటెండర్ ఎప్పుడైతే అవుట్ అయిపోయిందో తనూజ కోరిన కోరిక కళ్యాణ్ తీర్చాడు కదా, ఇప్పుడు నువ్వు టికెట్ టు ఫినాలే గెలవాలని కళ్యాణ్ ఆశపడుతూ ఉంటాడనమాట. అయితే కళ్యాణ్ ఆశపడడంలో తప్పులేదు, ఆయన కోరికలో న్యాయమే ఉంది. కాకపోతే తనూజ కనుక టికెట్ టు ఫినాలే గెలుచుకుంటే తను ట్రోఫీ గెలుచుకునే స్థాయిలో ఉంది కాబట్టి ఇలాంటి టైంలో కనుక తను టికెట్ టు ఫినాలే గెలుచుకొని డైరెక్ట్ ఫినాలేకి వెళ్ళిపోతే ఈ వారం నామినేషన్స్లో లేకుండా, వచ్చే వారం నామినేషన్స్లో లేకుండా ఫైనల్లో నామినేషన్లో ఉంది అనుకోండి, అప్పుడు తిన ఓట్స్ అనేవి స్ప్లిట్ అయ్యే ఛాన్సెస్ చాలా హైగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే ట్రోఫీకి దగ్గరగా ఎవరైతే ఉంటారో వాళ్ళు టికెట్ టు ఫినాలే గెలుచుకోకపోవడమే బెస్ట్. ఎందుకంటే ఇక్కడ కళ్యాణ్ అలానే తనూజ ఒకరు గెలుపు మరొకరు కోరుకుంటున్నారు. అలా ఏ సీజన్లో కూడా లేదు. ఒక ఇద్దరు రన్నర్ అలానే విన్నర్ కూడా ఎప్పుడు తను గెలిస్తే నాకు ఓకే, నేను గెలిస్తే తనకు ఓకే, నువ్వు గెలవాలి నేను గెలవాలి అనే ఆలోచన ఎప్పుడు కూడా ఏ సీజన్లో లేదు. కానీ ఈ సీజన్లో వీళ్ళిద్దరికీ ఒకరిపైన ఒకరికి మంచి ఫ్రెండ్షిప్ బాండింగ్ ఉంది. సో వాళ్ళు ఏంటంటే నేను గెలవలేదు ఎలా అయినా తనూజ గెలవాలి, తనూజ ఎలా అనుకుంటుంది నేను గెలవలేదు ఎలా అయినా కళ్యాణ్ గెలవాలి అలా అనుకుంటున్నారు అనమాట. సో బయట వీళ్ళిద్దరికి ఓటింగ్స్ ఎలా ఉన్నాయంటే ప్యారలల్గా వెళ్తున్నాయి అనమాట. చాలా తక్కువ ఓటింగ్స్తో తనూజ టాప్లో ఉంది. సో ఇలాంటి టైంలో తనూజ నామినేషన్ లేకపోతే తనూజని కళ్యాణ్ని ఇష్టపడే కాంబినేషన్ ఆడియన్స్ అయితే చాలామందే ఉన్నారు ఇప్పుడు బయట. అలాంటి ఆడియన్స్ ఏంటంటే ఓన్లీ నామినేషన్ ఉన్నప్పుడు కళ్యాణ్కి ఓట్స్ వేయడం అలవాటు పడతారు. దానివల్ల తనూజ లాస్ట్ ఫినాలేలో ఉన్నా సరే కొంతమంది కళ్యాణ్కి వేసే ఛాన్సెస్ హైగా ఉంటాయి. అలాంటప్పుడు తనూజ ట్రోఫీకి దగ్గరగా ఉన్నప్పుడు తనకు మైనస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇలాంటి టైంలో అంటే వీళ్ళకి తెలియదు బయట ఏం జరుగుతుంది, నేను ఫైనల్కి వెళ్తానా లేదా అనే ఆలోచనతో వాళ్ళు ఉంటారు. అందుకే గెలవాలి, టికెట్ టు ఫినాలే గెలిచి నేను ఫస్ట్ కంటెస్టెంట్ అవ్వాలి ఫినాలేలో అనుకుంటారు. కానీ బయట జరిగేది వాళ్ళకి తెలియదు కాబట్టి. కానీ బయట ఉన్న ఆడియన్స్కి ఎలా అనిపిస్తుందంటే ఇలాంటి టైంలో కళ్యాణ్ ఇలాంటి ఫిట్టింగ్ పెట్టకూడదు. కొంతమంది అది నెగిటివ్గా కూడా తీసుకోవచ్చు. తనూజ ఫ్యాన్స్ కళ్యాణ్ ఇలాంటి టైంలో నువ్వు గెలవాలి గెలవాలి అని ఎంకరేజ్ చేస్తున్నాడు, బయట ఓట్స్ అనేవి కళ్యాణ్కి పడి కళ్యాణ్ టికెట్ సారీ ట్రోఫీ గెలిచేద్దామని అనుకుంటున్నాడు అని కళ్యాణ్ని నెగిటివ్గా అనుకుంటారు. బట్ బయట సినారియో కళ్యాణ్కి కూడా తెలీదు. లాస్ట్ టైం తనూజ తన గెలుపుని చూడాలనుకుంది, ఇప్పుడు నేను ఎలానో ఓడిపోయాను కాబట్టి ఇప్పుడు నేను నీ గెలుపుని చూడాలి అనుకుంటున్నానని కళ్యాణ్ అనుకుంటాడు. సో ఇద్దరికీ తప్పు లేదు అక్కడ. కాకపోతే బయట సినారియో వేరుంది. బయట ఇలాంటప్పుడు కాంబినేషన్ ఓట్స్ అనేవి చాలా వరకు మిస్ అయిపోతుంది తనూజ. సో నాకు తెలిసినంత వరకు తనూజ టికెట్ ఫినాలే గెలుచుకోకుండా ఉంటేనే కళ్యాణ్కి గట్టి పోటీ ఇవ్వగలుగుతుంది ఓట్స్లో అన్నది. ఇప్పుడు ఇలాంటి టైంలో క తనూజ నామినేషన్లో లేదనుకోండి, కళ్యాణ్కి ఇప్పుడు ఓట్స్ పడతాయి, ఫినాలేలో కూడా కళ్యాణ్కి ఎక్కువ ఓట్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో చెప్పండి.